అబ్బబ్బా, ఇలాంటి న్యూస్ కోసమే కదా ఇన్ని రోజులు వెయిట్ చేస్తుంది. ఇంట్లో ఉండే లేడీస్ అందరికీ గొప్ప శుభవార్త అండి. ఇంట్లో ఖాళీగానే ఉన్నామని ఏదైనా నేర్చుకుందామంటే ఫీజులు వేలకు వేలు కట్టలేక అయిపోతుంటారు. ఆ ఇబ్బంది లేకుండా ఇప్పుడు మన రామచంద్రపురంలో మీ సేవ ఎడ్యుకేషనల్ సొసైటీ ద్వారా ఉచితంగా బ్యూటీషియన్, టైలరింగ్, మగ్గం వర్క్ లాంటి కోర్సులు నేర్పిస్తున్నారండి. బ్యూటీషియన్ కోర్సులో facial, pedicure, manicure, eyebrows, hair style, hair cut లాంటి 29 రకాల కోర్సులు నేర్పిస్తారంట. అవన్నీ ఫ్రీగా నేర్పించడమే కాకుండా వాటికి కావాల్సిన బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా ఫ్రీగా ఇస్తారంట. అలాగే ఆన్లైన్ గవర్నమెంట్ రిజిస్టర్డ్ సర్టిఫికేట్ కూడా ఇస్తారంట. ఈ గవర్నమెంట్ సర్టిఫికేట్ కోసం కేవలం 1000 రూపాయలు పే చేస్తే చాలంటండి. అంతేకాకుండా professional beauty courses, machinery treatment, professional makeups, nail art, permanent makeup, mehndi classes కూడా అతి తక్కువ ఫీజుకే నేర్పిస్తారంట. కోర్స్ తీసుకున్న తర్వాత ఉద్యోగ అవకాశాలు కూడా వీళ్ళే చూపిస్తారంట. గత 12 సంవత్సరాలుగా 30,000 మంది పైగా మహిళలను బ్యూటీషియన్లుగా మార్చిన ఏకైక సంస్థ. వీళ్ళకి మన ఆంధ్రాలో 23 బ్రాంచ్లు ఉన్నాయంట. ఈ ట్రైనింగ్ సెక్షన్ మన రామచంద్రపురంలో డిసెంబర్ 1వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ అవకాశం కూడా ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్న 50 మందికి మాత్రమే ఉంటుందంట. స్లాట్స్ కూడా లిమిటెడ్ గానే ఉన్నాయి. రిజిస్టర్ అవ్వాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ పైన ఇచ్చాను, కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీ Draksharamamkurrodu ఫాలో చేసేయండి.